రాజీనామా లేఖతో నేనొస్తున్నా, అమరవీరుల స్తూపం వద్దకు నువ్వు వస్తున్నావా లేదా? రాజీనామా లేఖతోని హరీష్ రావు వస్తుండట. మరి అమరవీరుల స్తూపం వద్దకు నువ్వు వస్తున్నావా లేదా అని రేవంత్ రెడ్డిని క్వశ్చన్ వేస్తుండు. మరి రేవంత్ రెడ్డికి దీని సమాధానం ఏం చెప్తాడు? వస్తాడా మరి అటే పారిపోతాడా? ఇవాళ 10 గంటలకు కలుసుకుందాం, ఇద్దరి లేఖను మేధావుల చేతిలో పెడదాం. ఏది రేవంత్ రెడ్డి లేఖ, ఇటు హరీష్ రావు లేఖ, ఇద్దరు లేఖలు కూడా ఒక మేధావి చేతిలో పెడదాం. హామీలు అమలు చేస్తే నా లేఖ స్పీకర్కు ఇస్తారు. ఒకవేళ నువ్వు హామీలు అమలు చేసినావనుకో, ఇక హరీష్ రావు లేఖను స్పీకర్కు అందజేస్తారు. లేదంటే చేయకుంటే నీ లేఖను గవర్నర్కు అందజేస్తారు. దీనికి ఈ సవాలుకు సిద్ధమేనా? దీనికి సవాలుకు సిద్ధమేనా చెప్పు రేవంత్ రెడ్డి. ఇగో ప్రజలారా ఒకసారి చూడుర్రి, ఆయన మాటలకు బదులిచ్చినటువంటి హరీష్ రావు ఏది ఈ రుణమాఫీ ఏదైతే ఉందో దాన్ని 15 ఆగస్టు లోపు నేను చేస్తే రాజీనామా చేయాలని హరీష్ రావుకు చెప్పిండు. సరే, దానికి సవాల్గా మరి ప్రతి సవాల్గా విసిరినటువంటి హరీష్ రావు మరి దానికి ఇవాళ ఎందుకో 10 గంటలకు, ఎప్పుడో ఇవాళ 10 గంటలకు కలుసుకుందామని చెప్పిండు. మరి పోయిండా? 10 గంటలకు పోయిండా? ఇవాళ భయం పుచ్చుకున్నది. అది కాని పని, అది జరగని పని. ఏదో ఎన్నికలను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇంత ఓట్లు పడంగానే మోచేయి చూపే ప్రవర్తన, రేవంత్ది మోచేయి చూపించేటువంటి ప్రవర్తన. ఇక చేయకుంటే నీ లేఖను గవర్నర్కు అందజేస్తారు. మెదక్ రోడ్ షోలో రేవంత్కు హరీష్ సవాల్ విసురుతుండు. రాజకీయ సన్యాసంపై తోకముడిచిండని ధ్వజం. ఇక సీఎం కుర్చీ ఇజ్జత్ తీస్తున్నాడని ఆగ్రహం. సీఎం కుర్చీ ఇజ్జత్ తీస్తుండని కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇకపోతే నా ఎత్తు మీద ఉన్న ధ్యాస రైతుల ధాన్యం కొనుగోలు చేయడంలో చూపెట్టు. ఆ హరీష్ రావు ఎత్తు మీద ఉన్నటువంటి ధ్యాస రైతుల కొనుగోలు మీద చూపెట్టమని చెప్తాడు. కానీ ఎంతసేపు హరీష్ రావు ఇంత పొడుగు అంత పొడుగు అని మాట్లాడే తప్ప ఇంకొక విషయం ఉండదు. భువనగిరిలో ఎస్సీ మహిళల పైన అరాచకాలు జరుగుతున్న 280 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నా, ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నా పట్టించుకోలే. ఇక అధికార మదంతో కాంగ్రెస్ నాయకులు గాల్లో ఇక తేలుతున్నారు. ఇక ఎంపీ ఎన్నికల్లో బుద్ధి చెప్తే భూమి మీదికి వస్తారు. ఎంపీ ఎన్నికల్లో బుద్ధి చెప్తే భూమి మీదికి వస్తారు. ఇకపోతే అసెంబ్లీ ముందున్నటువంటి అమరవీరుల స్తూపం వద్దకు శుక్రవారం రాజీనామా పత్రంతో నేను వస్తా, దమ్ముంటే నువ్వు వస్తావా అని సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు సవాలు విసిరారు. ఇక ఆగస్టు 15లోగా రుణమాఫీ చేసేది నిజమైతే 6 హామీలు అమలు చేస్తే అమరవీరుల స్తూపం వద్దకు రా, ఇక రాజీనామా లేఖను ఇద్దరం మేధావుల చేతిలో పెడదాం.
ఇక నువ్వు చెప్పినవి అమలు చేస్తే నా రాజీనామా లేఖను ఆ మేధావులే స్పీకర్కు ఇస్తారు, లేకుంటే నీ రాజీనామా లేఖను గవర్నర్కు ఇస్తారు, దానికి సిద్ధమేనా అని అడుగుతున్నా. ఇక నువ్వు మాట మీద నిలబడేవాడివి అయితే రా, రాకుంటే తెలంగాణ ప్రజలకు అర్థమైతది. కొడంగల్లో రాజకీయ సన్యాసం తీసుకుంటానని తోక ముడిచినట్టే ఎప్పుడు ఇక ఇప్పుడు అదే అవుతుంది అని ఎద్దేవా చేశారు. గురువారం బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి నామినేషన్ సందర్భంగా జిల్లా కేంద్రంలోని ధ్యాన్ చంద్ విగ్రహం నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్దాస్ చౌరస్తాలో హరీష్ మాట్లాడుతూ మెదక్ జిల్లాకు కేసీఆర్ ఏం చేశారని మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డిని మెదక్ గడ్డ మీదకు తీసుకొచ్చినటువంటి ఘనత గులాబీ జెండాకే దక్కుతుందని స్పష్టం చేశారు. ఇక మెదక్ జిల్లాగా ఏర్పడటం వల్లే నామినేషన్ కోసం రేవంత్ రెడ్డి ఇక మెదక్కు వచ్చినటువంటి విషయం, రేవంత్ రెడ్డి వెంకట్రామరెడ్డి నామినేషన్ ఉద్దేశించే మెదక్ గడ్డ మీదకి వచ్చిండు. ఇక మెదక్ గడ్డ మీదకి వచ్చిన తర్వాత ఇగో ఇట్లా ఉంటాయి కథలు. భయం పుచ్చుకుంది రేవంత్ రెడ్డికి, మెదక్లో ఏమో జరగబోతుందని భయం పుచ్చుకొని కాలు పెట్టిండు మెదక్లో. హరీష్ రావు విసిరినటువంటి సవాలుకు మరి ఏమైంది? ఆ సవాలుకు ప్రతి సవాలుగా మరి ముందుకు రావాలి కదా. ఇక రాడు, తోక ముడిచినట్టే, ఇక ముడిచినట్టే తోక. ముగిసిన నామినేషన్ల పర్వం. బీజేపీ వినోద్ కుమార్ శిక్షణ అప్రమత్తం. ఇక వినోద్ కుమార్ను మొత్తానికి మెజారిటీతో గెలిపించాలి.